అండి మేము తిరుమల తిరుపతి వెళ్తున్నామండి. బయలుదేరాము ఇప్పుడు కారులో. బాగా హాయ్ చెప్తున్నారు. కారులో బయలుదేరుతాం. ముందుగా మనం కొంత దూరం వెళ్ళిన తర్వాత ఊరి చివరిలో మన గ్రామ దేవత ఉందండి. గ్రామ దేవతకి కొబ్బరికాయ కొట్టుకొని నమస్కరించుకొని మనం బయలుదేరుతామండి.
హాయ్ చెప్పు.
ఇక చూడండి, మా మనవరాలు మా కోడలు హాయ్ చెప్తున్నారు. గ్రామ దేవత గుడికి వచ్చాం, కొబ్బరికాయ కొట్టుకున్నాం, నమస్కరించుకొని అంతా సవ్యంగా జరిగిపోవాలని దండం పెట్టుకున్నాం మనస్ఫూర్తిగా బయలుదేరాం.
అన్నవరం లోనికి వెళ్తాం.
డాడీ, అప్పుడు లోపలికి వెళ్ళాలి.
పేట కదా సైలెంట్.
అన్నవరం ఇంకా దగ్గరలో ఉన్నావే.
మధ్యాహ్నం మూడు మూడు గంటల బయలుదేరామండి. మేము చాయ్కి మేము అన్నవరం దగ్గరగా చాయ్ ఆపామండి. చాయ్ తాగి మా మనవరాలు కూడా చాయ్ ఎలా తాగుతుందో.
అన్నవరం దాటాక మేము టీ ఆపామండి.
చాయ్ తాగి కాసేపు అక్కడ కొంచెం రిలాక్స్ అయ్యామండి. అవి అక్కడి నుంచి మళ్ళీ మేము బయలుదేరాము.
వెళ్తారా టాయిలెట్?
అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరాము. మళ్ళీ మళ్ళీ కొంచెం డిన్నర్ చేసి ఒక దగ్గర ఆపి డిన్నర్ చేసామండి. చేసి పడుకున్నాం. తెల్లవారి మేము ఇక్కడికి కాళహస్తి దాటాక అప్పుడు లేచామండి. ఎనిమిది అయింది. మార్నింగ్ ఎనిమిది అయిందండి. అక్కడి నుంచి మళ్ళీ తిరుమల చేరుకునేసరికి నైట్ టెన్ అయిపోయిందండి. తిరుమల చేరుకుంటున్నాం. తిరుమల దగ్గరికి వెళ్ళామండి.
చాలా.
జర్నీ బాగానే సాఫీగా జరిగిపోయిందండి. బాగానే చేరుకున్నాం.